Hi friends, welcome back to G V Crazy World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అయితే నేను మీకు ఒక చిన్న వీడియోని అయితే చూపిస్తున్నాను. ఏంటంటే మేము ఇంట్లో కొంచెం ఫామ్ హార్వెస్టింగ్ చేసామన్నమాట. కొన్ని ప్లాంట్స్ అయితే మాకు అవి ఇప్పుడు ఎలా కాసాయి అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బిట్టర్ గార్డు కాకరకాయ. చాలా అంటే చాలా కాకరకాయలు కాసినాయి. ఇక్కడ అంతా కూడా మేము సొరకాయ అండ్ బీరకాయ, కాకరకాయ ఈ మూడు చెట్లు కూడా మేము కలిపి ఇగో ఇక్కడ పాదుల్లాగా మంచిగా ఇక్కడ వేసామన్నమాట. అండ్ చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ కూడా వేసాము. ఈరోజు అయితే నేను ఇంకా వీటిని తెంపుదామని మీకు ఒక వీడియో కూడా చూపిద్దామనేసి వీడియో చేస్తున్నానండి. ఇదిగో వంకాయలు కూడా చాలా బాగా కాసాయి వంకాయలు. చూసారు కదా, వంకాయలు అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వెళ్ళాయి. అలాగే మనం బీటర్ గార్డెన్ కూడా తెంపేద్దాం. ఎన్నైనా నేను మీకు అన్నీ చూపిస్తాను. ఆఫ్ చేయరా. చూసారు కదా కాకరకాయలు అయితే ఎన్ని కాకరకాయలు వెళ్ళాయో. అలాగే బీరకాయలు కూడా కాసాయి మనకి. ఎన్ని కూరగాయలు వచ్చినాయి. జస్ట్ మనం ఒక రూపాయి ఖర్చు లేకుండా ఒక టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఒక త్రీ తెచ్చి పెట్టాం మేము. ఇంత పెద్ద పాదులాగా చేసింది మా హస్బెండ్ అయితే. మనకి ఇన్ని కూరగాయలు, కాకరకాయలు అయితే ఒక టూ కేజెస్ వరకు వచ్చినాయి. Thank you for watching. Bye.